మనుషులు మందు తాగితే ఏం చేస్తారో వాళ్ళకు కూడా తెలియదు. ఇక పబ్బులకు క్లబ్బులకు పోయి బగ్గా తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే పోలీసులకు సుక్కలు చూపిస్తారు అన్నట్టు. కానీ ఆఖరికి ఆడోళ్ళు కూడా తాగి రోడ్ల మీద వచ్చి ఇష్టం వచ్చినట్టే గుర్తాండ్రు కదా, నమ్ముతలేరా? చూడు రో పారి.
అబ్బరి కొడుకు గిదేం విచిత్రం రా నాయనా. మొగోళ్ళు తాగి రోడ్ల మీద హల్చల్ చేసుడు చూసినా గానీ ఆడోళ్ళు కూడా తాగి తందనాలాడు నేనైతే చూడలేదు. ఇంతకు ఎవరా అక్క ఏడ చూసినామంటారా? గీ అక్కను చూడరు, మీకే అర్థమవుతుంది. మందైతే బగ్గా తాగొచ్చినట్టుర్రు. ఇక ఎంటర్టైన్మెంట్ తక్కువైంది అనుకున్నారేమో మరి, గిట్లా ఇష్టం వచ్చినట్టే ఊరుతున్నది అక్క. అయితే మధురా నగర్లా డ్రంక్ అండ్ డ్రైవ్ నడుస్తుంటే గీ అక్కన ఆపిర్రంట. ఈమె సినిమా యాక్టర్ అంట. మళ్ళా పోలీసులకైతే సుక్కలు చూపించింది అనుకోర్రి. ఏదో కొత్త రకం పాట కూడా వాడింది అక్క. ఒకసారి మీరు కూడా ఇనుర్రి, మంచిగుంటది.
లంగ లంగ లంగ. ఇది ఎలా చేస్తాడు తెలుసా? ప్రతి ఒక్క సినికి లంగ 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 ఓడి అమ్మ లంగ నా కొడుకా.
ఇక మందు మంచిగా నెత్తికెక్కినట్టుంది. పక్కన చరణ్ అని ఇంకో ఎవరో ఉన్నారు మనిషి. ఆయన గురించి అయితే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది, ఎగిరెగిరి సప్పట్లు కొడుతుంది, ఆగం ఆగం చేసింది అనుకోరి. ఇక ఇంతగానం జరుగుతుంటే ఆడున్న హోంగార్డు అడ్డుకున్నాడంట. ఇక ఆయన మీద కూడా దాడి చేయనికే పోయిందంట మన అక్క. ఇక చెప్పినట్టు వినటట్టు లేదు ఈమె అని చెప్పేసి పోలీసులు ఆమె భర్తకు ఫోన్ చేసి ఆ ఇంతాడికి విలువనంపిర్రంట. నీ భార్య నువ్వు తీసుకపో నాయన, మా డ్యూటీ మేము చేసుకుంటామని చెప్పిరట పోలీసులు. ఇక ఆమెను తీసుకొని ఆ నుంచి వెళ్ళిపోయినంట వాళ్ళ భర్త. ఈమె మీద కేసు కూడా నమోదు చేసిరంట పోలీసు వాళ్ళు. కానీ అక్క చేసిన హల్చల్ మాత్రం మామూలుగా లేదుగా. గిదేం తాగుడు గిదేం ఎగురురా వాయబ్బా, జనాలు చూస్తారు ఇజ్జత్ పోతుందన్న సోయి కూడా లేకుండా తాగి రోడ్ల మీద గినంగా ఎగురులాడితే బెస్ట్ యాక్టర్ అవార్డు ఏమైనా ఇస్తారనుకున్నదేమో మరి అక్క. ఇక మన సంస్కృతి సంప్రదాయాల గురించి అయితే నేను అసలు మాట్లాడా, గిసోంటి చూసినాక ఇంకేడా మాట్లాడతా. సోయిలకు వచ్చినాకనన్నా చూసి ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి మరి అక్క.
ఈ నడుమ రాజకీయాలన్నీ కులం మతం చుట్టే తిరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఓ లీడరు దేశం చుట్టూ రాజకీయాలు తిప్పుతాండు, సెంటిమెంట్ తోని రెచ్చగొడతాండు. అగో మరిగా లీడర్ ఎవరు, ఎందుకట్లా మాట్లాడుతాంది శ్రీవల్లక్క అని అంటుర్రా? అరుచుకుందాం పాన్రి.
అరే మొన్ననే పాకిస్తాన్ వాళ్లకు ఇండియాకు మ్యాచ్ జరిగే, ఆ మ్యాచ్ లో మన ఇండియా వాళ్ళు పాకిస్తాన్ ను పొట్టు పొట్టు ఓడించే. అగో ఇప్పుడు గసొంటిదే మళ్ళో మ్యాచ్ రాబోతుందటుల్లో. ఇది నేనంటున్న మాట కాదు, మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అంటున్న మాట. ఇనురో పారి.
ఇరవై ఏడో తారీఖు నాడు కూడా మరొక మ్యాచ్ జరగబోతున్నది. మాది భారత్ జట్టు ఇండియా టీం, వాళ్ళది పాకిస్తాన్ టీం. ఓటర్లు ఆలోచించుకోవాలి. ఇండియా టీం అయినా మాకేస్తే మేము గెలుస్తాం, పాకిస్తాన్ గెలవాలనుకుంటే వాళ్ళకు ఓటేయండి. ఇండియా గెలవాలనుకుంటే మాకు ఓటేయండి, పాకిస్తాన్ గెలవాలనుకుంటే వాళ్ళకు ఓటేయండి. మాది ఇండియా టీం, వాళ్ళది పాకిస్తాన్ టీం.
అగో ఇన్నారు కదా, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇక్కడ ఎమ్మెల్సీ ఓట్లున్నాయి కదా, గా ఓట్లల్లా బీజేపీ కోటేస్తేనేమో ఇండియా కోటేసినట్టట, అదే కాంగ్రెస్ కోటేస్తే పాకిస్తాన్ కోటేసినట్టట. అందుకే మళ్ళోసారి మ్యాచ్ రాబోతుందని చెప్తున్నాడు. ఇక ఈ ముచ్చట మీద ఇటుకెళ్ళి లైన్లోకి వచ్చిండు మన భువనగిరి ఎంపీ చామాల కిరణ్ కుమార్ రెడ్డి అన్న. అగో పక్కా కేసు పెడతాడట. గిట్లా ఎలక్షన్ల టైంలో గిట్లా ఉద్వేషపూర్వక మాటలు మాట్లాడు చట్టారీత్యా నేరమాట, గందుకని చెప్పేసి పక్కా కేసు పెడతాం అనుకొచ్చిండు. మీరు చేసిన అభివృద్ధి గురించి ముచ్చట చెప్పి ఓట్లు అడిగితే బాగుండు గాని గిట్లా పాకిస్తాన్ ఇండియాతోని పోల్చి ఓట్లు అడుగుడేంది బండి సంజయ్ గారు అని చెప్పేసి గట్టిగానే గరమయ్యిండు.
బండి సంజయ్ గారు, చివరికి మీరు నేను ఎప్పుడు చెప్పే విధంగానే మీరు కరీంనగర్ టౌన్లోకి పోగానే సెంట్రల్ మినిస్టర్ నుంచి మళ్ళీ కార్పొరేటర్ అవుతారు అనేది ఇవాళ మళ్ళా రుజువైంది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రచారంలో భాగంగా ఇవాళ మాట్లాడుతూ ఇండియా గెలవాలంటే బీజేపీకి ఓటేయాలి, పాకిస్తాన్ గెలవాలంటే కాంగ్రెస్ ఓటేయాలని క్రికెట్ని దృష్టిలో పెట్టుకొని ఏదో మాట్లాడినట్టుర్రు. మీరు ఒక సెంట్రల్ మినిస్టర్ అన్న విషయాన్ని మర్చిపోయి ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పట్టభద్రుల ఓట్లు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంటే నవ్వొస్తుంది. డెఫినెట్ గా మీరు మాట్లాడిన మాటల మీద మేము ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు చేస్తాం. ఎందుకంటే ఒక బాధ్యత గల వ్యక్తి ఈ విధంగా ప్రజలను రెచ్చగొట్టే ధోరణిలో ప్రజలను ఓట్ల సమయంలో కన్ఫ్యూజ్ చేసే ధోరణిలో మాట్లాడటం అనేది తప్పు. ఇది డెఫినెట్ గా మేము మీపై కేసు ఫైల్ చేస్తాము. ఎందుకంటే మీరు డెవలప్మెంట్ చెప్పి ఓట్లు అడిగితే బాగుండేది. మీరు డెవలప్మెంట్ గురించి మాట్లాడకుండా కేవలం ఒక క్రికెట్ మ్యాచ్ అనే సెంటిమెంట్ ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రజల మధ్యనకు వచ్చి ఒక కార్పొరేటర్ లాగా మాట్లాడటం చాలా దురదృష్టకరం.
ఇంకో దిక్కేమో మీకు పొత్తుందంటే మీకు పొత్తుంది, మీకు పొత్తుందంటే మీకు పొత్తుంది అని చెప్పేసి ఈ రెండు పార్టీల నడుమ గట్టిగానే ఖాయమవుతున్నది. అటు కారోళ్ళు అయితే సప్పుడు చేస్తలేరు. ఇంకో దిక్కు ఇదే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలల్లో బీసీ వాళ్ళు కూడా బీసీ నినాదంతో గట్టిగానే ముందుకొస్తున్నారు. ఈ ఎలక్షన్లు ముగిసిన వెంటనే ఇంకో ఐదు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉంటాయి. గవిటి తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లు ఉంటాయి. కాబట్టి గవిట్లా గెలవాలంటే ముందు గివి గెలిచి చూపించాలని చెప్పేసి ఖుద్దు ముఖ్యమంత్రి గారే బహిరంగ సభలకు పోయి మాట్లాడుతున్నాడు. ఏం ఎలక్షన్లో ఏమో పోన్రి, ఏమన్నా చేసిన అభివృద్ధి లేకపోతే చేస్తామని మాటిచ్చి ఓట్లాడుకోవాలి కానీ ఇగో గీళ్ళతోని గాళ్ళతోని సెంటిమెంట్లు మూట కట్టుకొని పైసలకు మందులకు ఇట్లా ఓట్లు కొనుక్కునే కాలం వచ్చింది పోన్రి.
మొన్న ఎస్ఎల్బీసీ కూలిపోయింది కదా, ఇక లోపట ఎనిమిది మంది మనుషులు ఉన్నారు కదా, లోపట ఉన్న కార్మికులను బయటికి తీయనికైతే తీరొక్క తిప్పలు పడతలేరులా. వీళ్ళందరూ చేసే పని ఒక ఎత్తు అయితే ఇగో గీ సార్ మాట్లాడే మాటలు ఇంకో ఎత్తు అన్నట్టు. అగో మరి గా సార్ ఎవరు అని అంటారా, చూడురు మీరే.
నాలుగు లక్షల ఎకరాల పంట పొలాలకు నీళ్ళిద్దామని చాలు చేసిన ఎస్ఎల్బిసి బీఆర్ఎస్ హయాంలో ఉండగా కొంతకాలం పని కుంటుపడ్డది. ఇక గదిని ముందుకు తీసుకుపోయేటందుకు కాంగ్రెస్ వాళ్ళు కసరత్తు చేసి పనిని ముందుకు తీసుకుపోతుంటే గా మొన్న ఒక ఎనిమిది మంది, ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు మిషన్ ఆపరేటర్లు, నలుగురు లేబర్లు ఇక అందులో ఇరుక్కున్న సంగతి తెలిసిందే కదా. ఇక వాళ్ళని బయటికి తీసేటందుకు తీరొక్క తిప్పల పడుతున్నారు అధికారులు.
వాటర్ బాగా వస్తున్నది. మడ్ కూలిపోయిన మడ్ అంతా కలిసే వరకు, వాటర్ నీళ్ళు కలిసే వరకు అలా ఉట్టి వాటర్ ఉన్నా ఏం కాదు, డివాటరింగ్ చేస్తున్నాం కాబట్టి వాటర్లో కూడా మిషన్ దేన్నో పట్టుకుంటారు.
ఇక గాడనే మంత్రి జూపల్లి, అట్లనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అట్లనే మంత్రి ఉత్తమ్ కుమార్ దగ్గరుండి వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్లాన్ చేస్తుంటే ఇక ఈ మధ్య కోమటిరెడ్డి మాట్లాడిన మాటలు అయితే తెగ దుమారం లేపుతున్నాయి. ఇనుర్రో పారి ఎట్లా మాట్లాడుతుండో.
ద్వివేది అని ఒక ప్రాజెక్ట్ మేనేజర్ ఉన్నాడు.
ఆయన ఫోన్ రింగ్ అయింది ఇప్పటి వరకు. ఆయన ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది. ఆయన వాళ్ళ వైఫ్తో మాట్లాడి ఇదే నెంబరు ట్వంటీ సెకండ్ మార్నింగ్ కూడా ఇదే నెంబర్తో మాట్లాడిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ స్విచ్ ఆఫ్ అయింది. ఇంతకుముందు నేను నా ఫోన్లోకి వెళ్ళి రింగ్ చేసినాం, రంగనాథ్ గారు చేసిండ్రు. లొకేషన్ చూస్తే అక్కడ మన టన్నల్ సైడే చూపిస్తుంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయింది. Nine three eight double seven five ఇప్పుడు చాలాసేపు ట్రై చేసినాము, రింగ్ అయింది. లొకేషన్ చూస్తే ఎర్ర మార్క్ మొత్తం ఆ టనల్ ఏరియాలో టూ కిలోమీటర్ దోమలపెంట ఏరియాలో చూపిస్తున్నది. మళ్ళీ హైదరాబాద్ కూడా రంగనాథ్ గారు మాట్లాడిండు, దాని లొకేషన్ కూడా షేర్ చేసినా అది అక్కడనే ఉండి ఉంటుంది. అందుకనే ఏ ప్రయత్నం వదిలిపెట్టుకోదలుచుకోలేదు, వదిలిపెట్టము.
అవో గదన్నట్టు ముచ్చట. అలా సిగ్నల్ చూపిస్తుందట. ఇంత ముందుకే వాళ్ళ ఇంటి ఆమెతో ఫోన్ మాట్లాడిందంట. వాటర్ నీళ్లు కలిసి వస్తుండడంతో వీళ్ళు పని ముందుకు తీసుకుపోలేకపోతున్నారట. అగో వాటర్ అంటే ఏంది, నీళ్ళు అంటే ఏంది? ఇంత ముందుకు ఇంటి ఆమెతో ఫోన్ మాట్లాడితే వీళ్ళతో ఎందుకు మాట్లాడలే, ముచ్చటెందుకు బయటికి రాలే, గీళ్ళెందుకు గంతగానం కష్టపడుతున్నారు, మంత్రి గారు ఏమన్నా మతుండే మాట్లాడుతున్నారా అని గట్టిగానే కామెంట్లలో నెటిజన్లు దంచి కొడుతున్నారు. ఇంకో దిక్కు అలా పార్టీ వాళ్ళు కూడా అబ్బబ్బా మా ఇజ్జత్ మొత్తం తీయవచ్చే కదా అని గుసగుస పెట్టుకుంటున్నారంట. దిక్కు ఎనిమిది మంది పానాలు అగమ్య గోచరంగా ఉంటే మంత్రి గారేమో ఇట్లా అడ్డం దొడ్డం మాట్లాడుతున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు పొట్టు పొట్టు అరుచుకుంటున్నాయి. మంత్రి గారే ఇట్లా మతి లేకుండా సోయి లేకుండా మాట్లాడుతుంటే గా ఎనిమిది మంది పబ్లిక్ పానాలకి ఎవరు చెప్పురి బాధ్యులు అని చెప్పేసి గుసగుస పెట్టుకుంటున్నారు ఈ ముచ్చట తెలిసిన పబ్లిక్.
పవన్ కళ్యాణ్ సారు గుళ్ళకు తిరగనికే సరిపోవట్టే, ఇక పబ్లిక్ ని పట్టించుకోవా అని ఒక పక్క వైఎస్ఆర్సీపీ రోజా, ఇంకో పక్క కేఏ పాల్ సారు మామూలుగా అరుచుకుంటలేరు. పోన్రి, మీరు చెప్పిందేంది చేస్తాందేంది, మీ మాట మీద మీరే లేకపోతే ఎట్లా సారు అని అంటారు. ఇనుర్రో పారి.
ఈ పవన్ కళ్యాణ్ సార్ తీరు ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టే ఉన్నదట కదా. ఎలక్షన్ల ముంగట వచ్చినప్పుడేమో ఆ ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ ఒక్కొక్కటి పూసగుచ్చినట్టు చెప్పి పబ్లిక్ అక్కర్లను, పబ్లిక్ అవసరాలను, అట్లనే ఈడ ముప్పై వేల అమ్మాయిలు మిస్ అయ్యారు, వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొస్తామని మాటిచ్చి గది వదిలేసి ఇప్పుడు ఏం చెప్తున్నాడో మన కేఏ పాల్ సార్ చెప్తాడు నూరి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనీసం నోరు కూడా విప్పడం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు? కుంభమేళ లేదా దేశం అంతా సనాతన ధర్మంగా మార్చేస్తాను అని దేశం అంతా నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు తిరుగుతున్నాడు. మరి ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు కదా, నేను సనాతన ధర్మంలోకి మారిపోయాను, నేను అందరినీ మార్చడానికే రాజకీయాల్లోకి వచ్చానని. ముప్పై వేలు మంది బాలికలు జగన్మోహన్ రెడ్డి సమయంలో మిస్ అయిపోయారు, అమ్మాయిలు మిస్ అయిపోయారు, దొరకట్లేదు, మేము రాగానే అమ్మాయిలందరినీ తీసుకొస్తామన్నారు. ఒక్క అమ్మాయినైనా తీసుకొచ్చారా? లేదు.
ఇటుకెళ్ళి మన మాజీ మంత్రి రోజాకొచ్చి కూడా గిదే మాట అరుచుకున్నది. అప్పుడు ఎలక్షన్లో నువ్వు ఇచ్చిన హామీలేంది, ఇప్పుడు చేస్తున్నదేంది? సరే మాకంటే ప్రతిపక్ష హోదా ఇయ్యరు, మీరు తీసుకుంటా మీకు కావాలంటున్నారు. గదే ఇయ్యిరి, డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేసి మీరు ప్రతిపక్ష హోదా తీసుకొని చంద్రబాబుకు అడగాల్సిన ఏందో కడగాల్సిన ఏందో ఆ పని చెయ్యిరి అనబట్టింది.
ఎక్కడో జర్మనీ అంటాడు, రష్యా అల్లుడు కదా, పక్కన జర్మనీ గురించి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఆయనకు తెలియకపోవడం మాకు బాధాకరం. నేను హయ్యెస్ట్ సీట్స్ గెలుచుకున్నాను కాబట్టి అసలు ప్రతిపక్ష హోదా నాకుండాలి అన్నాడు. సంతోషం, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చంద్రబాబు నాయుడు చేసే తప్పుల్ని నిలదీస్తాను, ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తాను అంటే వెంటనే మీ డిప్యూటీ సీఎం పోస్టుకి రాజీనామా చేసి ప్రతిపక్ష హోదా తీసుకొని ఎదురుగా కూర్చొని ఆయన చేసే తప్పుల్ని ఎత్తి చూపించండి. ఆ పని మీరు చేయలేరు కదా. చంద్రబాబు నాయుడికి కష్టం అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు, చంద్రబాబు నాయుడు గారికి కష్టం అంటే రోడ్డు మీద పడుకుంటారు. కానీ ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు రేప్ అవుతున్నా, మర్డర్ అవుతున్నా, విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి చెప్పులతో కొట్టుకుంటున్నా వాళ్ళకి జరిగిన అన్యాయానికి మీరు హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఏమీ విన్నట్టు ఉంటారు. ఎన్నికల ముందు మీ స్పీచ్లో ఆవేశంగా మీరు చెప్తుంటే నిజమని నమ్మిన వాళ్ళు ఈరోజు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటుంటే అయినా మీకు అర్థమవుతుందంటే అది కూడా అర్థం కాకుండా మళ్ళీ జగనన్నను బ్లేమ్ చేస్తున్నారు. మీకు నిద్రపోయినా, మెలుకున్నా, అసెంబ్లీకి వచ్చినా, బయటకు వెళ్ళినా ఎప్పుడు జగన్ జగన్ జగన్, జగన్ని ఎలా తిట్టాలి, జగన్ మీద ఎలా దుమ్మెత్తిపోయాలన్న ఆలోచన తప్ప మరోటి లేదా?
సారు మాత్రం ఎన్నికల ముందు పబ్లిక్ తిప్పల పబ్లిక్ అక్కర్ల గురించి మాట్లాడి ఇప్పుడు రూటు మార్చి దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం అని చెప్పేసి గుళ్ళు గోపురాలు తిరుగుడే సరిపోవచ్చిగా పబ్లిక్ సమస్యలు ఏడ పట్టించుకుంటాడు, పబ్లిక్ తిప్పలేడ తీరుస్తాడు అని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటున్నారు. అరే దేశం కోసం ధర్మం కోసం పోరాడాల్సిందే పోరాడుతున్నాడు.
అంటే నాకు ఒకసారి ఒక ఏమనిపిస్తుంది, ఓట్లు రాకపోయినా పర్లేదు కానీ నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి. ఇది నేను ఖచ్చితంగా నేను తీసుకున్న నిర్ణయం.
ఇలాంటి తీసుకున్న వ్యక్తులు చాలామంది, నేను ఒక్కనే కాదు, చాలామంది తీసుకు కోట్లాది మంది తీసుకున్నారు. వెటకారాలు చేసేవాళ్ళు ఎక్కువ. మీరు ఊహించండి, ఇంకే మతం చేసినా మళ్ళీ మన అన్ని జోకులు పడవు. హిందూ ధర్మాన్ని తిట్టేది ఎక్కువగా హిందూ ధర్మం మీద గౌరవం లేని హిందువులే. వెటకారాలు ఎక్కువ మనకి.
ఇక అట్లా అని చెప్పేసి పబ్లిక్ ను పట్టించుకోరా అని చెప్పేసి ఇంకొంతమంది గుసగుసలు పెడుతున్నారు. ఇన్నొద్దులంటే గుళ్ళు గోపురాలు తిరిగిరు కానీ ఇప్పుడు కేఏ పాల్ సార్ చెప్పినందుకైనా ముప్పై వేల అమ్మాయిలు ఎటు పోయి రోజు అరుసుకోరి సార్లు అనవట్టిరు ఈ ముచ్చటేరికైనా పబ్లిక్.
మా మీద షాడీలు చెప్పుకుంటా మేము అంత తిన్నాం ఇంత తిన్నాం అని చెప్తున్నారు. కానీ రాష్ట్రంలో ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, జనాలు ఎంత బాధపడుతున్నారు గది మాత్రం పట్టించుకుంటలేరట. అగో గదకనే గీసారి గరానికి వస్తాండు ఇనుర్రో పారి.
మన కేటీఆర్ సారు తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టి కాంగ్రెస్ వాళ్ళని బీజేపీ వాళ్ళని బాగానే అరుచుకుంటున్నాడు కదా. గప్పట్ల కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాళేశ్వరం ప్రాజెక్టు పేరు చెప్పి అన్ని లక్షలు మింగిర్రు ఇన్ని లక్షలు మింగిర్రు అని మమ్మల్ని అన్నారు. మా మీద మస్తు చాడీలు చెప్పించిర్రు. కాళేశ్వరం కట్టేటప్పుడు దాంట్లో ఒక పిల్లర్కు పర్రె పడితే ఆయనతో కాళేశ్వరం మొత్తం కూలిపోయాయని చెప్పేసి కోట్లు నష్టమని జనాలకు ఎగబడి ఎగబడి చెప్పిర్రు.
ఇదే పర్రె ఇదే పర్రె చూసినారు, మొత్తం పోయింది. లక్ష కోట్లు ఇళ్ళకెళ్ళి పోయినాయి, పర్రెలకెళ్ళి తొర్రలకెళ్ళి కిందికి వీకినాయి మొత్తం. మొత్తం జనాన్ని ఆగం చేసి కాళేశ్వరం అంటేనే అవినీతి, ఇది అది డామ్ డూమ్ అని చెప్పి మొత్తానికి ఓట్లు దొబ్బినావు జనాలను నువ్వు. తర్వాత ఇంకా మల్లన్న పుల్లన్న ఇక ఉన్నారు కదా యూట్యూబ్లో, అందరు కలిసి మొత్తం కేసీఆర్ తిట్టుడే పనిగా పెట్టుకొని జనాల నెత్తులు పాడు చేసి రైతుల నెత్తులు కూడా ఖరాబ్ చేసి మొత్తానికి ఏదో జరగందేదో జరిగినట్టు చూపెట్టి ఆయనతో ఓట్లు కొట్టుకున్నారు. మరి నేను అడుగుతున్నా ఈరోజు ఇదే మేధావులను, ఈ రాష్ట్రంలో ఉండే మీడియాను కూడా నేను అడుగుతా ఉన్నా, కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో ఒక్క పర్రె పడితే దానికి ఇంత లొల్లిపెట్టిరు మీరు. మరి అలా సుంకిశాల కూలిపోతే, అక్కడ రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే ఎవ్వరు మాట్లాడరు. బీజేపీ వాడు మాట్లాడాడు, కాంగ్రెస్ వాడు కుయ్యనడు. ఎస్ఎల్బీసీలో రెండున్నర కిలోమీటర్ల టన్నెల్ కూలిపోతే ఎవరు మాట్లాడరు. పెద్దవాగు పెద్దవాగు ఖమ్మం దగ్గర కొట్టుకపోతే, ఆ బ్రిడ్జ్ కొట్టుకపోతే ఎవడు ఎన్డీఎస్ఏ మాట్లాడాడు, ఎవడు ఎన్డీఏ మాట్లాడాడు. చూడు, ఇలా రేవంత్ రెడ్డికి రక్షణ కవచంలాగున్నది ఎవలో కాదు, బీజేపీ.
మరిగిప్పుడు సుంకిశాల రిటర్నింగ్ వాళ్ళు కూలిపోతే, గా ఖమ్మంలో పెద్దవాగు బ్రిడ్జి కూలిపోతే, ఎస్ఎల్బిసి టన్నల్ కూలిపోతే ఇప్పుడు మేధావులందరూ ఏడుకోయిర్రు. అసలు మీడియా ముందుకొచ్చి ఎందుకు మాట్లాడతలేరని రాష్ట్రంలో ఏది జరిగినా గానీ ఈ కాంగ్రెస్ వాళ్లకు బీజేపీ మొత్తం సపోర్ట్ ఉంటుందని చెప్తున్నాడు. అంతేకాదు అసలు ఈ రాష్ట్రం గురించి రేవంత్ సార్ ఏం పట్టించుకుంటలేడని చెప్తున్నాడు.
వెనకటికి రోమ్ నగరంలో, రోమన్ సామ్రాజ్యంలో ఒక చక్రవర్తి ఉండేనట, ఆయన పేరు నీరో.
రోమ్ నగరం అంటుకొని తగలబడిపోతుంటే ఆయన మాత్రం ఫిడేల్ వాయించుకుంటూ కూర్చున్నాడట. రేవంత్ రెడ్డి గారి కథ కూడా గట్లే ఉన్నది. ఎందుకంటే ఓదిక్కి ఇక్కడ ఏడుగురు రైతుల ఆత్మహత్య నలభై ఎనిమిది గంటల్లో, ఎనిమిది మంది కూలీలు ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో అక్కడ సొరంగంలో ఇరుక్కొని పోయి ఉన్నారు. ఇది ఏది సోయి లేదు ఆయనకు. ఆయన మాత్రం ఆయన పాటికి ఆయన ఇవాళ చక్కర్లు కొడుతూ గాలి మోటార్లు తిరుగుతూ గాలి మాటలు చెప్తూ మళ్ళీ ఢిల్లీకి పోయిండట ముప్పై ఆరోసారి. ఇప్పుడే నాకు అర్జెంటు పని ఉన్నదని ఢిల్లీకి పోయిండట. ముప్పై ఐదు సార్లు పోయి పీకింది ఏంది, ముప్పై ఆరో సార్లు పోయి పీకేది నాకు తెలియక అడుగుతాను. ముప్పై ఆరు సార్లు
గప్పుడెప్పుడో రోమ్ నగరం దగలబడిపోతుంటే నీరో చక్రవర్తి ఫిడెల్ వాయించుకుంటా కూసున్నాడంట. గట్లనే ఉంది ఈ రోజు రేవంత్ పాలన అని చెప్తున్నాడు రాష్ట్రంలో. ఓ పక్క చూస్తేనేమో నలభై ఎనిమిది గంటలనే ఏడు మంది రైతులు చచ్చిపోయారు పురుగుల మందు తాగి. ఇంకో పక్క చూస్తేనేమో కార్మికులు ఆడ టన్నల్లో ఇరుక్కపోయిర్రు. ఇక ఈ రాష్ట్రంలో ఉన్న ఈ సమస్యలను వదిలిపెట్టి గాలి మోటార్ మీద తిరుగుకుంటా ఢిల్లీకి ముప్పై ఆరు సార్లు పోయొచ్చుడు కానీ ఏం లాభం లేదని చెప్తున్నాడు కేటీఆర్ సారు. ఇంకా గంతే కాదు, పొద్దు పొద్దుగా లేచి మంచిగా నీతులు న్యాయం అని చెప్పే పెద్ద మనిషి కడియం శ్రీహరి సారు దమ్ముంటే రాజీనామా చేసి రా చూసుకుందాం ఎలక్షన్స్ కి అని బరాబర్ సవాల్ అయితే ఇసిరిండు.
కడియం శ్రీహరి ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఆ చూస్తే అప్పుడప్పుడు గమ్మత్ అనిపిస్తుంది. అది సామెతను శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డదని. అరే అసలు తెల్లారు లేస్తే నీతులు మాట్లాడతాడు, ఏదో పెద్ద పెద్ద నీతివంతమైన మాటలు. ఆయన ఒక్కడే మేధావి, ప్రపంచంలో లేడీ ఎవరికి తెలియలేదు, ఈయనకే ఉన్నది అన్నట్టు పోజులు కొడతాడు. మరి గన్ని శకునాలు చెప్పే పెద్ద మనిషి, గన్ని నీతివంతమైన డైలాగులు కొట్టే పెద్ద మనిషి ఏమన్నా ఇజ్జతుంటే రాజీనామా చేసి ఎలక్షన్కి రా దమ్ముంటే చూసుకుందాం గా కాన్పూర్లో.
మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన చూసేయండి.
తాగినప్పుడు కొంతమంది మనుషులు మంచిగానే ఉంటారు, కానీ ఇంకొంతమంది అయితే జర గమ్మతి గమ్మతి చేస్తారు. మీరు కూడా మస్తుగా చూసి ఉంటారు మీ జీవితంలో గట్ల చేసిన వాళ్ళని. ఇంకొంతమంది అయితే చిత్ర విచిత్ర విన్యాసాలే చేస్తారు. గది తాగిన మందును బట్టి వేసిన పెగ్గులను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్క బిహేవ్ చేస్తారు. మీరే చూడుర్రి గీ కాక ఏ రేంజ్ల కాక మీద ఉన్నాడో.
అబ్బా రోడ్డు నున్నగున్నది పండుకోనికే అని ఎట్లా పండుకున్నాడో చూడుర్రి. అరే మర్చిపోయినా, కాక డిప్స్ కొడుతున్నాడు. రెండు వందల ముప్పై అయిపోయినాయి, ఇప్పుడు రెండు వందల ముప్పై ఒకటి. ఇక లేస్తాడు చూడుర్రి. ఏ లే కాక, అది లే అంతే. కాక ఏడున్నాడు అనేది మాత్రం అర్థమైతలేదు ఆయనకి. ఏదో మాట్లాడుతున్నాడు గాని ఎదురుగున్న మనుషులతోని ఏం అర్థమైతలేదు. అమ్మో వజ్రాసనం వేసిండుగా కాక, నాకు తెలిసి ఈయన యోగా గురువు ఉన్నట్టున్నాడు. అగో మళ్ళా శవాసనం కూడా చేసిండు. జర లొంగి మంచిగా అనుకో కాక, వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చూడగల మళ్ళా ఆయన తిజ్జత పోతుంది. అబ్బా మొత్తానికైతే మీదికి లేచిండు. ఆ మెల్లగరా గట్లేరా, ఏ నీకెదురు ఎవరు రానురా. అగో ఏంది సడన్ గా గట్ల చేస్తుండు ఎక్సర్సైజ్ అని పరిశాన్ కాకుర్రి. కాక మళ్ళా యుద్ధానికి ప్రిపేర్ అవుతున్నాడు. గది ముందుగాల చేసే వామప్ అన్నట్లు మీకు తెలియదులే, ఎవరన్నున్నారా అని పిలుస్తున్నాడు మల్ల యుద్ధానికి గాని నీకు సరిపోయేటోళ్ళు ఎవరు లేరు కాకా గీడా. సరే ఉంటే ఉండను పా, రాకపోతే రాకపాయ గాని సరే రేపు చూసుకుందాం గాని ఇంటికైతే మంచిగా పో కాకా జరా. చూసిర్రు కదా కాక విన్యాసాలు, గట్ల చేస్తుంటే గాడున్న పోరగాళ్ళు ఎవరో తీసి నెట్ల పెట్టినట్టు గిట్ల వైరల్ కాబట్టి. పోలీసులంటే జనాలకు రక్షణ కల్పించాలే కదా, గందుకే సర్కారోళ్ళు గాళ్ళకి జీతం ఇచ్చేది. ఈ అధికారం చేతులుందని చేతగాని అమాయకుల మీద చెయ్యి లేపి కొడితే గాళ్ళని ఏమనాలనో నేను చెప్పను, మీ ఊహకే వదిలేస్తున్నా. ఒక్కసారి గీ సిన్సియర్ ఆఫీసరు చేసిన పని చూడుర్రి, ఎంత ఘనకార్యం చేసిండు. గా అక్క గాడ ఉట్టిగానే నిలబడి ఉంటే లేచి పళ్ళు మని చెంప మీద కొట్టిండు గీ పోలీసు సారు. అయినా జనాలు పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తారు? ఏదైనా కష్టం చెప్పుకోనికనే వస్తారు. గట్లనే గీ అక్కోళ్ళు గీడికొచ్చినట్టుర్రు. గింత కూడా బాధ్యత లేకుండా ఎట్లా కొడుతున్నాడో చూడుర్రి. పాపం గా అక్క ఒక్క మాట కూడా అనకుండా కామ్గా వెళ్ళిపోతుంది బయటికి. మళ్ళా పోతుంటే ఎగతాళి చేసుకుంటా నవ్వుతున్నారు, ఇంకేదో గొప్ప పని చేసినాం అన్నట్టు. ఆడోళ్లతోని ఎట్లా మెసులుకోవాలనో కూడా తెలియదు గీ సారోళ్ళకైతే. సమాజం మీద వంద సమస్యలుంటాయి, అవన్నీ తెచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తే పట్టించుకోరు. కానీ గిట్లా ఆడోళ్ళ మీద మాత్రం చెయ్యి లేపుతారు.
గిదేనా సారు అమ్మనాయన గురువులు నేర్పిన సంస్కారం మీకు? గిట్లా అమాయకుల మీద పేదోళ్ళ మీద పెత్తనం చేస్తే ప్రమోషన్ ఏమన్నా ఇస్తారనుకున్నారా ఎట్లా? మీరు గిసోటి పనులు చేస్తే సిన్సియర్గా ఉండే ఆఫీసర్ల ఇజ్జత్ కూడా పోతుంది. మొత్తం పోలీసులు అంటేనే గౌరవం పోతుంది జనాలకు. అయినా స్టేషన్ అన్నప్పుడు ఆడ పోలీసు ఆన్నే ఉండే ఏమనుంటే గామెతో అని చెప్పి మాట్లాడిపియాల పద్ధతిగా. గిదేం పద్ధతి సారు మీది? చూస్తేనే పాపం అనిపిస్తుంది. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి అహంకారం ఉండకూడదు మనిషికి. గీ సార్ను చూస్తే నాకు గట్లనే అనిపిస్తుంది.